పెళ్ళైన స్త్రీలు ఈ నాలుగు తప్పులను అస్సలు చేయరాదు. ఈ వీడియో చూసి విన్న తరువాత ఈ తప్పులను మీరు చేసినట్టు అయితే అది ఎప్పటికైనా మీ సంసారాన్ని మీరు నాశనం చేసుకున్నట్టే అవుతుంది. పెళ్లికి ముందు ప్రతి అమ్మాయి కూడా సరదాగా వారి బంధువుల ఇంటికి లేదా స్నేహితుల ఇంటికి వెళుతూ ఉంటారు. కానీ పెళ్ళైన తరువాత వారు అలా చేయరాదు. పెళ్ళైన స్త్రీలు ఎక్కువ రోజులు ఇతరుల ఇంట్లో ఉండడం, వారితో చనువుగా ఉండడం ఎంతమాత్రం మంచిది కాదు పెళ్ళైన ఆడవారికి. స్త్రీ పెళ్ళైన తరువాత తమ భర్త అనుమతి లేకుండా స్త్రీలు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందుగా వారు తమ భర్తను అడిగి ఒప్పించి మరీ వెళ్ళాలి. భర్తకు చెప్పకుండా, ఒప్పించకుండా, తెలియకుండా బయటికి వెళ్ళడం అస్సలు మంచిది కాదు. అది ఎప్పటికైనా అనుమానానికి దారితీసి భార్యాభర్తల సంబంధాన్నే నాశనం చేస్తుంది. పెళ్ళైన తరువాత స్త్రీలు పరాయి పురుషులతో స్నేహం చేయడం, వారితో చనువుగా ఉండడం, నవ్వుతూ ఉండడం అస్సలు మంచిది కాదు. ఈ విషయంలో మాత్రం స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే భర్తకు మీపై తప్పుడు అభిప్రాయం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెళ్ళైన తరువాత స్త్రీలు చెడు అలవాట్లకు అలాగే మత్తు పదార్థాలకు బానిస అవ్వకూడదు. లేదంటే వారు తమ ఆరోగ్యాన్నే కాదు, సంసారాన్ని కూడా పాడు చేసుకున్న వారవుతారు.